వీధి కుక్కల కోసం రాహుల్ వీధి పోరాటం షురు. ఢిల్లీలో వీధి కుక్కల కోసం వీధి పోరాటాలే నడుస్తున్నాయి. India for Indian street dog అంటూ మూవ్మెంట్ నడుస్తుంది ఢిల్లీలో. అదేంటో చూస్తే జూలై ఇరవై ఎనిమిదిన సుప్రీంకోర్టు కుక్క కాటు కేసులు, మరణాలను తీవ్రంగా పరిగణించింది. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులలో పెరుగుతున్న భయాన్ని అధికారుల వైఫల్యంగా ప్రకటించింది. కుక్కల దాడి కారణంగా ఆరేళ్ల బాలిక చావి మరణించిన తరువాత రోహిణి ప్రాంతంలో అనధికారిక డాగ్ ఎమర్జెన్సీ ప్రకటించారు. చావి తన అత్త ఇంటికి వెళ్తుండగా ఒక వీధి కుక్క ఆమెపై దాడి చేసి కాలు, చేయి వంటి భాగాల్లో విపరీతంగా ఘాట్లు పెట్టడంతో ఆసుపత్రిలో చేర్చారు. చావి చికిత్స పొందుతూనే మరణించడంతో ఆ ప్రాంతమంతా ఒక్కసారిగా భయానకంగా మారిన పరిస్థితి. చాలా దారుణమైన విషయం ఏంటంటే చావి అనే ఈ చిన్నారి స్కూల్ కి వెళ్లడం ప్రారంభించి కేవలం రెండు రోజులే కావడం. ఈ ఘటన పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు వారంలో తొలి రోజు మనం చేపట్టాల్సిన తొలి ప్రాధాన్యతాంశం కుక్కలు, వాటి తాలూకు మరణాలు అంటూ వ్యాఖ్యానించారు జస్టిస్ పార్దివాలా. ఈ ఘటనతో సుప్రీంకోర్టు తన సొంత మోషన్ కింద ప్రజా ప్రయోజన వాజ్యం నమోదు చేయాలని తన రిజిస్ట్రీని ఆదేశించింది. అంతేకాదు, తదుపరి ఆదేశాల కోసం ఈ విషయం భారత ప్రధాన న్యాయమూర్తి గవాయ్ ముందు ఉంచాలని సూచించింది. మే నెలలో రాజధానిలో వీధి కుక్కల కోసం ఒక పునరావాస విధానం రూపొందించాలని ఢిల్లీ హైకోర్టు ప్రభుత్వాన్ని, మున్సిపల్ అధికారులను ఆదేశించింది. వీధి కుక్కల తొలగింపు, వాటి పునరావాసం వంటి అంశాలపై ఒక విధానం రూపొందించే దిశగా జస్టిస్ మినీ పుష్కరణతో కూడిన సింగిల్ జడ్జి బెంచ్ నుండి ఢిల్లీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కోరింది. దీన్ని బట్టి ఇక్కడ కుక్కల బెడద ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతానికి వస్తే ఢిల్లీ ఎన్సీఆర్లలో వీధి కుక్కలను షెల్టర్లకు తరలించాలని ఆదేశించింది సుప్రీంకోర్టు. వీధుల్లో కుక్కల బెడద, కుక్క కాటు, రేబీస్ వంటి కారణాల వల్ల మరణాలు పెరగడం పట్ల తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది న్యాయస్థానం. అంతేకాదు, ఎనిమిది వారాల్లో వీధి కుక్కలను షెల్టర్లకు తరలించాలని తేల్చి చెప్పింది. ఎవరైనా ఈ చర్యలను అడ్డుకోవాలని ప్రయత్నిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. వీధి కుక్కల దాడుల వల్ల ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో రేబీస్ మరణాల సంఖ్య పెరుగుతోందన్న వార్తలు వస్తున్న వేళ జస్టిస్ పార్దివాలా, జస్టిస్ మహదేవన్లతో కూడిన ధర్మాసనం ఈ విషయంపై విచారణ కొనసాగిస్తోంది. దీనిపై కేంద్ర ప్రభుత్వ వాదనలు మాత్రమే వింటామని, తమ ఆదేశాలకు వ్యతిరేకంగా జంతు ప్రేమికులు, ఇతరత్ర ప్రైవేటు పార్టీలు, సంస్థలు వేసిన పిటిషన్లను ఎట్టి పరిస్థితుల్లోనూ విచారించబోమని తేల్చి చెప్పింది. ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునే తాము ఈ ఆదేశాలు జారీ చేశామంటుంది ధర్మాసనం. త్వరలో ఢిల్లీలోని అన్ని ప్రాంతాల నుంచి కుక్కలను తరలించాలని స్పష్టం చేసింది. వీధి కుక్కల తరలింపు ప్రదేశాలపై justice Pardiwala solicitor general Tushar Mehta అభిప్రాయం కోరగా ఇందుకోసం ఇప్పటికే ఒక ప్రదేశాన్ని గుర్తించారని తెలిపారు. జంతు హక్కుల కార్యకర్తలు స్టే ఆర్డర్ పొందడంతో పనులు నిలిచిపోయాయని అన్నారు. దీంతో ఆగ్రహించిన జస్టిస్ పార్థివాలా ఆ జంతు ప్రేమికులంతా కలిసి రేబీస్ వల్ల ప్రాణాలు కోల్పోయిన వారిని తిరిగి తీసుకురాగలరా అని నిలదీశారు. అంతేకాదు, వీధి కుక్కలను దత్తత తీసుకోవడానికి కూడా ఎవరికి అనుమతులివ్వొద్దని ఆదేశించారు. కుక్కల కోసం వెంటనే షెల్టర్లను నిర్మించాలని ఆదేశించారు. దీంతో ఢిల్లీ యాంత్రాంగమంతా ఢిల్లీలో ఒక్క కుక్క కూడా ఉండకుండా ప్రయత్నిస్తుండటంతో స్వతహాగా ఢిల్లీ వాసి, ఆపై శునక ప్రేమికుడైన Rahul Gandhi సుప్రీం ఆదేశాలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇలాంటి ఆదేశాల జారీ ప్రాచీన యుగాన్ని తలపిస్తోందని అంటారాయన. ఈ దిశగా కొందరు డాగ్ లవర్స్ వీధి కుక్కల కోసం వీధి పోరాటాలకు తెగబడ్డ దృశ్యం ఢిల్లీలో కనిపిస్తోంది. మరి Supreme Court నిర్ణయంపై మీరు ఏకీభవిస్తారా? కమెంట్ సెక్షన్ లో కమెంట్స్ చేసేయండి. Stay connected to Khyathi Connects.